హోలీ పర్వదినం సందర్భంగా బర్సానాలో జరిగే హోలీ వేడుకల విశేషాల గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. కన్నయ్య నడియాడిన ప్రాంతాలైన మధుర, బర్సానా, బృందావనం వంటి ప్రాంతాలలో హోలీ పండుగ వారం రోజుల ముందే ప్రారంభమవుతుంది. ఈ తరుణంలో రాధాదేవి జన్మస్థలమైన బర్సానాలో లడ్డూమార్ హోలీ సందర్భంగా ప్రజలు ఇప్పటికే హోలీ సంబరాల్లో మునిగారు. బర్సానాలో లడ్డూ హోలీ చాలా ఉత్సాహంగా జరుగుతుంది. శ్రీకృష్ణుడి నగరమైన మధురలో సహా బృందావనం, బర్సానాలో హోలీ ఉత్సవాలు ఆడతారు. ఈ క్రమంలో రంగులకు బదులు లడ్డూలను కొట్టుకుని హోలీని ఆడతారు. ఈ హోలీని లడ్డూమార్ హోలీ అని అంటారు. ఈ ఉత్సవంలో పాల్గొనేందుకు వేలాది మంది భక్తులు దేశం నలుమూలల నుండే కాక విదేశాల నుండి కూడా బర్సానా వచ్చి ఈ వేడుకల్లో పాల్గొంటారు. రంగులకు బదులుగా లడ్డూలను ఉపయోగించే ఈ వేడుకల్లో వేల సంఖ్యలో లడ్డూల వర్షం కురుస్తుంది. ఈ లడ్డూమార్ ఉత్సవం రాధా స్నేహితులు రంగులతో కన్నయ్య ఇల్లు ఉన్న నందగ్రామ్ వెళ్ళి ఆహ్వానం పలకటంతో ప్రారంభమవుతుంది. ఈ లడ్డూమార్ వేడుకల్లో వేల సంఖ్యలో లడ్డూలు విసిరిన ఎవరికైతే మొత్తం లడ్డూ లభిస్తుందో వారికి రాధారాణి ఆశీస్సులు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. అసలు ఈ లడ్డూమార్ హోలీ వేడుక వెనుక ఉన్న పురాణ కథనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లడ్డూలతో హోలీ వేడుక జరుపుకునే ఆనవాయితీ చాలా ఏళ్లుగా కొనసాగుతుంది. పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో హోలీకి రాధాదేవి తండ్రి పంపిన ఆహ్వానానికి నందగోపాలుడు అంగీకరించారు. ఆ తరువాత కృష్ణుడు అంగీకార పత్రాన్ని పూజారులకు పంపారు. అప్పుడు పూజారులు కన్నయ్యకు లడ్డూలు తినడానికి ఇచ్చారు. బర్సానలో గోపికలు రంగులు వేయటం ప్రారంభించారు. పూజారులు తమ చేతిలో లడ్డూలను కురిపించారు. అప్పటి నుండి హోలీకి ముందు నందగ్రామానికి ఆహ్వానం పంపటం, కన్నయ్యకు స్వాగతం చెప్తూ లడ్డూలతో హోలీ ఆడే సాంప్రదాయం ప్రారంభమైంది. నేటికి బర్సానా, నందగ్రామాలలో ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. ప్రజలు నేటికి లడ్డూలతో హోలీ వేడుక ఆడతారు. చూశారు కదా రాధాదేవి జన్మస్థలమైన బర్సానాలో జరిగే లడ్డూమార్ హోలీ వేడుక విశేషాల గురించి.
Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.